హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియో మందారం మొక్క గురించి. మందారం సమ్మర్లోనే ఎక్కువగా పువ్వులు పూస్తుంది. కానీ టెంపరేచర్ 40 డిగ్రీస్ దాటిందంటే మొక్కలో కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. పువ్వుల సైజ్ తగ్గిపోవడం, ఆకులు ఇలా పసుపు రంగులోకి మారి రాలిపోవడం, ఆకుల్లో ఐరన్, మెగ్నీషియం డెఫిషియన్సీ రావడం, మొగ్గలు పండుబారి రాలిపోవడం వంటి సమస్యలు మొక్కలో వస్తూ ఉంటాయి. సమ్మర్లో మందార మొక్కలో వచ్చే ఈ సమస్యలన్నింటి గురించి డిస్కస్ చేద్దాం. అలాగే మందార పువ్వులు ఏ సీజన్లో అయినా, సమ్మర్లో, వింటర్లో ఏ సీజన్లో అయినా ఇలా మొక్క నిండా పువ్వులు పూయడానికి ఒక మంచి ఆర్గానిక్ ఫర్టిలైజర్ చూపిస్తాను. ఆ ఫెర్టిలైజర్ మీరు ఎండాకాలం అంతా కూడా మొక్కకు ఇవ్వచ్చు. ఫెర్టిలైజర్ ఇవ్వడం వల్ల మొక్క దృఢంగా పెరిగి పువ్వులు పూయని మొండి మొక్క సైతం పువ్వులు పూస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా మందార మొక్కను సమ్మర్లో ఏ విధంగా సంరక్షించుకోవాలో తెలుసుకుందాం రండి. Let's get started. వీడియోలోకి వెళ్లే ముందు చిన్న అనౌన్స్మెంట్ అండి. గడ్డి గులాబీలు, మాస్ రోజెస్, పోర్చులాకా, పర్స్లెన్ నా దగ్గర 25 కలర్స్ ఉన్నాయి. సేల్ పెడుతున్నాను వాటి కొమ్మలు. 25 colours cost 500 rupees and free shipping అండి. మీరు టోటల్ 25 కలర్స్ ఆర్డర్ చేసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ వర్తిస్తుంది. ఒకవేళ కలర్స్ సెలెక్ట్ చేసుకుంటే మినిమం 7 కలర్స్ ఆర్డర్ చేయాలి. ప్లస్ 70 రూపీస్ షిప్పింగ్ కాస్ట్ అడిషనల్గా పడుతుంది, మీరే పే చేసుకోవాలి. మీకు ఇంకా ఫర్దర్గా డీటెయిల్స్ కావాలంటే వీడియోలో ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, అన్ని డీటెయిల్స్ షేర్ చేస్తాను. ఆల్ ఇండియా డెలివరీ అవైలబుల్ అండి. ఫస్ట్ మందార మొక్కలో పువ్వుల సైజ్ చిన్నగా పూయడానికి గల కారణం తెలుసుకుందాం. సమ్మర్లో ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలు టెంపరేచర్ పెరుగుతుంది కదా. ఆ సమయంలో మొక్కను మనం మధ్యాహ్నం ఎండలో ఉంచితే వేడి ఎక్కువై పువ్వుల సైజ్ చిన్నగా పూస్తాయి. దీనికి సొల్యూషన్ ఏంటంటే ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలు మందార మొక్కను సెమీ షేడ్లో పెట్టుకోండి. పొద్దున్న 6 గంటల నుండి 11, 12 వరకు ఎండ తగిలి మిగిలిన సమయం మధ్యాహ్నం మొక్కకు నీడ వచ్చేలాగా చూసుకోండి, సరిపోతుంది. అప్పుడు పువ్వుల సైజ్ ఇలా పెద్దగా పూస్తాయి. ఈ 3 మంత్స్ తర్వాత మీరు నార్మల్గా మళ్ళీ ఫుల్ డే సన్లైట్లోకి మందార మొక్కను షిఫ్ట్ చేసేసుకోవచ్చు. మందార పువ్వులు బాగా పూయాలంటే సన్లైట్ కంపల్సరీ మొక్కకు రోజు లభించాలండి. అప్పుడే ఇది ఇలా చక్కగా పువ్వులు పూస్తుంది. సమ్మర్లో మాత్రం ఈ 3 నెలలు ఈ జాగ్రత్త పాటిస్తే చాలు. ఇప్పుడు రెండవ సమస్య, మందార ఆకులు పసుపు రంగులోకి ఎందుకు మారతాయో చూద్దాం. మీరు మందార మొక్కకు కావాల్సిన వాటర్ కంటే ఎక్కువ నీటిని ఇవ్వడం, దాన్నే ఓవర్ వాటరింగ్ అంటారు. ఓవర్ వాటరింగ్ వల్ల మొక్క స్ట్రెస్లోకి వెళ్ళి ఆకులు పసుపు రంగులోకి మారతాయి. అలాగే ఇంకొక కారణం అండర్ వాటరింగ్, మొక్కకు బాగా తక్కువ నీటిని ఇవ్వడం.
సాయిల్ని ఎక్కువ రోజులు పొడిగా ఉంచేయడం. మొక్కకు కావాల్సినంత నీటిని మీరు ఇవ్వకపోవడం వల్ల కూడా మొక్క ఒత్తిడికి లోనయ్యి ఈ ఆకులు పసుపు రంగులోకి మారతాయి. దీనికి సొల్యూషన్, మొక్కకు ఒక సరైన పద్ధతిలో వాటరింగ్ స్కెడ్యూల్ పాటించండి. ఓవర్గా వాటర్ చేయకూడదు, అలాని తక్కువ వాటర్ కూడా ఇవ్వకూడదు. మీరు మందార మొక్కకు వాటర్ ఇచ్చే ముందు సాయిల్ని చెక్ చేసుకోండి. పైన సాయిల్ కొద్దిగా ఇలా పొడిగా అయిన తర్వాతే మొక్కకు వాటరింగ్ చేయాలి. మందార మొక్కలో వచ్చే ఇంకొక సమస్య, కొత్తగా వచ్చే ఆకుల్లో ఈ విధంగా నరాలు పచ్చగా, మిగిలిన ఆకంతా ఇలా లైట్ గ్రీన్లోకి మారుతుంటాయి. ఇలా అవడానికి గల కారణం మొక్కలో ఐరన్, మెగ్నీషియం డెఫిషియన్సీ వచ్చింది అని అర్థం. మందార మొక్క ఆకులు ఇలా మారితే మొక్కలో ఐరన్, మెగ్నీషియం లోపమని మీరు అర్థం చేసుకోవాలి. ఈ లోపాన్ని ఎలా సరిచేయాలో తెలుసుకోవాలంటే నేను చెప్పే ఆర్గానిక్ ఫర్టిలైజర్ ఏంటో మీరు తెలుసుకోవాలి. ఇందాక చెప్పాను కదా, ఒక మంచి హోమ్ మేడ్ ఆర్గానిక్ ఫర్టిలైజర్ మందార మొక్కకు చూపిస్తానని. అది ఇస్తే ఈ ఐరన్, మెగ్నీషియం లోపం మొక్కలో నుండి పోతుంది. ఆ ఫెర్టిలైజర్ గురించి మనం లాస్ట్లో మాట్లాడుకుందాం. మందార మొక్కలో వచ్చే ఇంకొక సమస్య మొగ్గలు ఇలా పండుబారి రాలిపోవడం. ఎండాకాలంలో ఈ సమస్య ఎక్కువగా కనిపిస్తుంది. సమ్మర్లో టెంపరేచర్ ఒక్కసారిగా పెరగడం వల్ల మొక్క ఒత్తిడికి లోనై మొగ్గలు పండుబారి రాలిపోతాయి. లేదా ఏమైనా ఇన్సెక్ట్స్ మొక్కకు పడితే కూడా మొగ్గలు పండుబారి రాలిపోతాయి. ఒకసారి మొక్కంతా చెక్ చేసుకోండి, ఏమైనా పెస్ట్ అటాక్ వచ్చిందేమో చూసుకోండి. మొగ్గలు రాలిపోవడానికి ఇంకొక కారణం కాల్షియం, పొటాషియం డెఫిషియన్సీ కూడా కావచ్చు. ఈ రెండు పోషకాలు మొక్కకు సరిగ్గా అందకపోతే మొగ్గలు పండుబారి రాలిపోతాయి. దీనికి సొల్యూషన్ ఏంటంటే, మనం ఇందాక చెప్పుకున్నాం కదా, ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలు మొక్కను సెమీషేడ్లో పెట్టుకొని మధ్యాహ్నం ఎండ నుండి కాపాడుకోవాలి. లేదా గ్రీన్ నెట్ కింద మొక్కను పెట్టుకోవాలి. ఈ రెండు కూడా కుదరకపోతే మీ గార్డెన్లో ఎండిపోయిన ఆకులు, పువ్వులు ఉంటే వాటిని కలెక్ట్ చేసి ఇలా మొక్క మొదట్లో వేసి మల్చింగ్ చేయండి. ఇలా చేయడం వల్ల ఎండాకాలంలో మొక్కలకు మనం ఇచ్చే వాటర్ సాయిల్లో ఎక్కువసేపు ఎవాపరేట్ అయిపోకుండా ఉంటుంది. సాయిల్లో మాయిశ్చర్ ఎక్కువసేపు హోల్డ్ అయి ఉంటుంది. ఎక్కువ ఎండ ఉన్నా కూడా మొక్క తట్టుకోగలదు. మీ దగ్గర కోకోపీట్ ఉంటే కోకోపీట్తో కూడా మల్చింగ్ చేసుకోవచ్చు. కాల్షియం, పొటాషియం డెఫిషియన్సీ క్యూర్ చేయడానికి మనం ఆర్గానిక్ హోమ్ మేడ్ ఫెర్టిలైజర్ ఇస్తాం కదా, దాని ద్వారా క్యూర్ అవుతుంది. ఇప్పుడు ఆ ఆర్గానిక్ హోమ్ మేడ్ ఫెర్టిలైజర్ ఎలా తయారు చేయాలో చూద్దాం. చాలా ఈజీ అండి చేయడం. మనం కిచెన్లో నుండి వచ్చే వేస్ట్తో ఇప్పుడు ఫెర్టిలైజర్ తయారు చేస్తాం. ఈ ప్లేట్ నిండా కూరగాయలు, పండ్లు తొక్కలు ఉన్నాయి. ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఇందులో కొన్ని ఆనియన్ పీల్స్, ఉల్లిపాయ తొక్కలను తీసుకున్నాను. ఉల్లిపాయ తొక్కల్లో మైక్రోన్యూట్రియంట్స్ ఎక్కువగా ఉంటాయి. ఆకులు పసుపు రంగులోకి మారకుండా ఆనియన్ పీల్స్ హెల్ప్ చేస్తాయి. ఇందులో ఐరన్, మెగ్నీషియం, పొటాషియం ఉంటాయి. మందార మొక్కకు ఆనియన్ పీల్స్ మంచి ఎరువుగా ఉపయోగపడతాయి.
రెండవది బనానా పీల్స్, అరటిపండు తొక్కలు. దీంట్లో NPK nitrogen, phosphorus, potassium, calcium, magnesium ఇలా ఎన్నో పోషకాలు కలిగిన గని ఈ అరటి తొక్కలండి. పువ్వులు పూయని మొండి మొక్క కూడా ఈ అరటి తొక్కలు, ఉల్లిపాయ తొక్కలతో చేసిన ఫెర్టిలైజర్ ఇచ్చారంటే పువ్వులు పూయడం మొదలు పెడతాయి. ఎప్సమ్ సాల్ట్కి సబ్స్టిట్యూట్గా మనం అరటి తొక్కలను వాడచ్చు. ఇందులో మెగ్నీషియం ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఇవి గార్లిక్ పీల్స్ అండి, వెల్లుల్లి తొక్కలు. ఇందులో పొటాషియం అధికంగా ఉంటుంది. అలానే వెల్లుల్లి ఘాటుకు మట్టిలో ఉండే పురుగులు, చీమలు, శంకు పురుగులు, నత్తలు అలాంటివి పోతాయి. మీలీ బగ్స్ లాంటివి మొక్కకు పడితే ఆ వెల్లుల్లి ఘాటుకు అవి చనిపోతాయి. తర్వాత ఇవి పొటాటో పీల్స్ అండి, బంగాళాదుంప తొక్కలు. ఈ పొటాటో పీల్స్లో మెగ్నీషియం, పొటాషియం అధికంగా ఉంటాయి. ఈ పొటాటో పీల్స్ మొక్కకు ఇవ్వడం వల్ల ఐరన్, మెగ్నీషియం, కాల్షియం ఇలాంటి లోపాలన్నీ పోతాయి. బంగాళాదుంప తొక్కలు కూడా మొక్కలకు మంచి ఎరువుగా పనిచేస్తాయి. ఆఖరిగా ఒక 2 నిమ్మకాయ తొక్కలు కూడా వేశానండి. ఇందులో నైట్రోజన్ ఉంటుంది, మెగ్నీషియం, సల్ఫర్ ఉంటాయి. అలాగే సాయిల్ని ఎసిడిక్ మీడియంలో ఉంచడానికి, పువ్వులు బాగా పూయడానికి ఈ లెమన్ పీల్స్ బాగా హెల్ప్ అవుతాయి. మందార మొక్కకు ఎసిడిక్ సాయిల్ అంటే ఇష్టం. సాయిల్ ఎసిడిక్ మీడియంలో ఉంటేనే మనం ఇచ్చే పోషకాలన్నీ కూడా మందారం మొక్క బాగా తీసుకోగలదు. ఈ 5 రకాల తొక్కలు మన కిచెన్లో నుండి వేస్ట్గా వచ్చినవే, బయట పడేయకుండా మొక్కలకి ఇవ్వండి. ఇందాక నేను చెప్పిన సమస్యలు, పోషక లోపాలు, ఐరన్, మెగ్నీషియం, కాల్షియం, పొటాషియం ఈ డెఫిషియన్సీలు అన్నీ కూడా పోతాయి. ఈ ఫెర్టిలైజర్ ఇవ్వడం వల్ల అవి దూరం అవుతాయి. ఇవన్నీ ఒక డబ్బాలో లేదా మగ్లో వేసి 1 లీటర్ వాటర్ వేయండి. వేసి ఒక్క రోజు పాటు వీటిని ఈ వాటర్లో సోక్ చేసి ఉంచాలి, అంటే నానబెట్టాలన్నమాట. ఒక రోజుకు మించి ఎక్కువ ఉంచనవసరం లేదు. ఆఫ్టర్ 24 అవర్స్ ఈ వాటర్ని మనం ఫిల్టర్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలాగే డైరెక్ట్గా ఇచ్చేయకూడదు, డైల్యూట్ చేసి అప్పుడు మొక్కలకి ఇవ్వాలి. లీటర్ ఫెర్టిలైజర్ని మనం 1:6 రేషియోలో డైల్యూట్ చేయాలి. ఒక వంతు ఫెర్టిలైజర్కి 6 వంతులు వాటర్ కలిపి డైల్యూట్ చేసి మొక్కలకి ఇవ్వండి. ఇది ఒక్కో మొక్కకు అర లీటర్ చొప్పున ఇచ్చారంటే, 10 రోజులకు ఒకసారి ఇచ్చారంటే మందారంలో వచ్చే అన్ని సమస్యలు దూరమయ్యి పువ్వులు మొక్క నిండా పెద్ద సైజులో పూస్తాయి. పువ్వులు పూయని మొండి మొక్క సైతం పువ్వులు పూయడం మొదలు పెడుతుంది. ఈ ఫెర్టిలైజర్ మీరు ఉదయం 7 గంటల్లోగా ఇవ్వాలి, లేదా సాయంత్రం 6 దాటిన తర్వాత ప్లాంట్స్కి ఇవ్వండి. బాగా ఎండగా ఉన్న సమయంలో 11, 12 ఆ టైంలో మాత్రం అస్సలు ఇవ్వకండి. ఓకే ఫ్రెండ్స్, మందార మొక్కకు సమ్మర్లో ఏ విధంగా కేర్ తీసుకోవాలో మంచి టిప్స్ తెలుసుకున్నారు కదా. అలాగే ఒక మంచి హోమ్ మేడ్ ఆర్గానిక్ ఫర్టిలైజర్ కూడా తెలుసుకున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi gardening tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.